ప్రజలుగా మీరు సెంట్రల్ నియోజకవర్గం వాసిగా మీరు ఎటువైపు ఉన్నారు?
వెల్లంపల్లి శ్రీను గారు గెలుస్తారు.
ఎందుకని?
బోండా ఉమాదేముంది, బుడ్డు కొట్టుకుని పోయేవాడే. ఆయన మాటలు చెప్పడమే కానీ పనులు చేయడు. ఆయన అంతా ఏంటంటే, అమ్మ అదిగో అక్కడ పులి ఉంది, ఇక్కడ మేక ఉంది, అక్కడ కొబ్బరి బోండా ఉంది, ఇక్కడ కొబ్బరి చెప్పు ఉంది అంటాడు. ఏమీ లేదు అక్కడ. ఆయన అంతా వేసుకొని పోవటమే, గూండాయిజం చేయటమే ఆయన కర్తవ్యం. ఆయన బోండా అనే పేరుకి ఆయన గూండాయిజానికి సరిపోయింది. అది
ఆయన 5 సంవత్సరాలు బాగా అభివృద్ధి చేశాను అన్నారు.
అసలు ఏమి 14 సంవత్సరాలున్నా సీఎంఏ చేయలేదు. ఆయన ఏం చేస్తాడు? ఆయన చంద్రబాబు నాయుడే ఏం చేయలే, ఆయన ఏం చేస్తాడు? ఏం చేయడు.
నేను
వాళ్ళు ప్రజల్ని దోచుకునేవాళ్ళు. ఈయన గారు జగన్ గారు ప్రజలకు పెట్టేవాడు. ఆయన ప్రజలకి పేదవాళ్ళకి అన్నం చూసి కడుపు చూసి అన్నం పెట్టాయన. ఆయన ఏమీ చేయలేరు, ఆయన ఏం చేయలేరు.
అవునమ్మా, 2014 2019 వరకు బోండా ఉమామహేశ్వరి ఎమ్మెల్యే, 5 సంవత్సరాలు సెంట్రల్ నియోజకవర్గాన్ని బాగా అభివృద్ధి చేశాను, రోడ్లు వేయించాను, రోడ్లు
ఇప్పుడు ఎల్లంపల్లి గారు గుమ్మ గుమ్మానికి తిరుగుతున్నారు. అదే ఏమంటారు, గడప గడపకి తిరుగుతున్నారు, గడప గడపకి తిరుగుతున్నారు కదా. బోండా ఉమాని వచ్చి తిరగమను, అంత ధైర్యంగా గడప గడపకి వెళ్ళి అమ్మ నాకు ఓటేయండి అని అడగమను.
ఆయన తిరుగుతున్నాడు కదమ్మా.
ఎక్కడ తిరుగుతున్నాడు? మా ఇంటికి రమ్మను. ఎక్కడ తిరుగుతున్నాడు?
అసలు అసలు నియోజకవర్గం
ఎక్కడ తిరగట్లా. ఆయన ఏదో ఆ మైకులో డబ్బాలు కొడుతున్నాడు. ఆ మైకులో 3 పొయ్యిలు ఇస్తాం, 4 బండలు ఇస్తాం, వల్లకాటికి పంపించడానికి, వల్లకాటికి పంపించడానికి.
మంచిదే కదా. అవునమ్మా, అవునమ్మా, ఆయనతో పాటు జనాలు వందలాది మంది జనాలు తిరుగుతున్నారు. అసలు
డబ్బులు ఇస్తే లక్షలైనా తిరుగుతారు, కోట్లైనా తిరుగుతారు. మాకు ఒక్క రూపాయి తీసుకున్న వాళ్ళు లేరు ఇక్కడ.
మీకు ఎంత ఇస్తారు వెల్లంపల్లి సిమెంట్?
అందరూ కూడా మేము అసలు ఏమేమో అభిమానంతో తిరుగుతున్నాం, అభిమానంతో తిరుగుతున్నాం. అది అభిమానం.
Okay okay.
ఆయనే వస్తాడు. 40,000 మెజార్టీతో గెలిపిస్తాం మేము. అది వచ్చేది వచ్చేది ఆయనే వస్తాడు. జగన్ గారు 30 సంవత్సరాలు సీఎంగా అయ్యేది అయ్యేది. అది.
ప్రస్తుతం ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. మరికొంతమంది మహిళలు మరికొంతమంది మాట్లాడేందుకు మనతో పాటు సిద్ధంగా ఉన్నారు. వారితో కూడా మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మీ పేరేంటమ్మా?
నా పేరు సౌజన్య,
మీరు ఎక్కడ ఉంటారు? ఇక్కడే ఉంటారా?
బాంబే కాలనీ. 20 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాను.
ప్రజలు ఎటువైపు ఉన్నారు? వెల్లంపల్లి శ్రీనివాస, బోండా ఉమామహేశ్వరరావు,
ఎల్లంపల్లి వారి వైపే ఉన్నారు.
ఆయన గెలుస్తారా?
బంపర్గా గెలుస్తాడు.
ఓకే.
ఆయనకి సాటి ఎవరు లేరు ఇక్కడ. ఎందుకంటే జగన్ గారు చేసిన సంక్షేమ పథకాలే ఆయన గెలిపిస్తాయి. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ఇంటికి సంక్షేమ పథకం అనేది అందింది. అందని ఇల్లు ఏదీ లేదు పథకం. అమ్మ ఒడి కాడి నుంచి విద్యా దీవెన, చేయూత, ఆసరా ఎన్ని పథకాలు అయితే పెట్టారో, ఇళ్ల స్థలాలు, ముఖ్యంగా ఇళ్ల స్థలాలు, పేదవాళ్ళకి ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఆ ఇళ్ల స్థలాలు గుర్తు పెట్టుకొని ఎల్లంపల్లి గారికి ఓటేస్తారు, జగన్ గారు సీఎం గారు అవుతారు.